Brother, praise Lord. అందరం కలిసి స్వస్థత ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి అందరూ, సిస్టర్స్, బ్రదర్స్. యేసు ప్రభువు మీ పేరులోనే రక్షించేవాడవు అని ఉన్నది. వైద్యుడువు సగము జబ్బు ఆపి సగములోనే విడిచిపెట్టే వెళ్ళేడు. అలాగే నీవు ఒక్కసారి శరీర వ్యాధి బాగు చేసి ఆత్మ జీవనములోని పాప వ్యాధి బాగు చేయకుండా మనుషుని విడిచిపెట్టవు గనుక నీవు రెండు విధములై వైద్యుడివై ఉన్నావు గనుక స్తోత్రములు. ప్రభువా, లోక వైద్యులు ఆసుపత్రిలో ఎన్నో రోగులు మందులు ఇస్తే గాని రోగులు బాగుపడరు. అయితే నీవు సువార్తలో వ్యాధిగ్రస్తులను ఒక్కసారే బాగు చేసినావు. మా దేశంలో జబ్బుగా ఉన్న రోగులను ఒక్కసారి ప్రార్థన చేస్తే మరుసటి వారము మరలా వత్తురు. అయితే పూర్ణ విశ్వాసము ఉన్న ఎడల ఒక్కసారితోనే బాగుపడుదురు. అట్టి విశ్వాసము ఇక్కడ ఉన్న వారికి దయచేయము. వారు తెచ్చుకున్న తైలమును, ఆ తైలమున్న బుడ్డిని వాడే రోగిని దీవించుము. కంటిని కనపడే రొట్టు రసము ఇచ్చుచు కంటికి కనపడని శరీర రక్తములు కూడా ఇస్తూ ఉన్నావు కదా. అలాగే వెంటనే స్వస్థత కనబడకపోయినను ఒక్కసారి మీటింగుల్లో ప్రార్థన అయినది కదా గనుక నేను బాగుపడవలెను. రెండవసారి మీటింగులకు వెళ్ళిన నిశ్చయము నిశ్చయము ఉంచుకొని ధైర్యము దయచేయుము. ఈ తైలము నీ శిష్యులు వాడిన తైలమును పెద్దలు వాడిన తైలము ఉన్నది గనుక మేము కూడా వాడుచున్నాము. ఈ గదిలో ఇప్పుడే ఇప్పుడే తండ్రి యేసయ్య, ఎవరికి ఏ జబ్బులు ఉన్నవో అవి వ్రేళ్లతో పాటు పెరికివేయబడును. వెంటనే ఆరోగ్యము కలుగుజేయుము. మరలా స్వస్థత మీటింగులకు రాకుండా ఇంటి వద్దనే స్తుతి చేసినప్పుడు దీవించుము. ఆమెన్, హల్లెలూయా. యేసునామములో అడిగి వేడుకుంచున్నాము తండ్రి, హల్లెలూయా.